హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కారం బూందీ ఎలా తయారు చేద్దాం చూసేస్తామండి. దీనిని కారాస్ అని కూడా అంటారండి మా సైడు. ఈ కారం బూందీని చాలా ఈజీగా చేయవచ్చండి. ఈ కారం బూందీని క్రిస్పీగా చేయవచ్చు. ఈ కారాస్ని ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా, టేస్టీగా అండ్ క్రిస్పీగా తయారు చేయొచ్చండి. ఇంకా ఆలస్యం ఎందుకు, తయారు చేద్దాం రండి. ముందుగా 2 గ్లాసులు శనగపిండి తీసుకోండి. అదే గ్లాస్తో ఒక కాలు గ్లాసు బియ్యం పిండి తీసుకోండి. వంట సోడా ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత నీళ్ళు, మీ పిండి వేసిన దాంట్లో నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ జారుగా పిండి కలుపుకోవాలండి. దోశ పిండికి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోయండి. ఆయిల్ పోసిన తర్వాత అది బాగా కాగనిచ్చిన తర్వాత నేను బూందీ కోసం చిల్లులు గంట తీసుకున్నానండి. ఆ విధంగా పిండి పోసి ఆ విధంగా అనాలండి. అంటే పూస గుండు గుండుగా వస్తుందండి. ఇప్పుడు ఆ విధంగా కాలింది. ఆ విధంగా కారాసు కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక పక్కన ఒక ట్రే తీసుకొని ట్రేలో వేసేసేయండి మొత్తం. తర్వాత అదే ఆయిల్లో తర్వాత వేరుశనగపప్పు వేసి వేయిస్తూ ఉండండి. ఇప్పుడు బూందీ రెడీ అయిందండి. వేరుశనగపప్పు నీట్గా ఆయిల్లో వేగిన తర్వాత ఆ వేరుశనగపప్పుని తీసేసి బూందీలో వేసేసేయండి. తర్వాత కరివేపాకు కూడా తీసి అదే ఆయిల్లో వేసి అది కూడా నీట్గా తీసేసి బూందీలో వేసేసేయండి. వేసిన తర్వాత ఒక స్పూన్ మిరప్పొడి, తగినంత ఉప్పు వేసేయండి. బాగా మిక్స్ చేసేసేయండి మొత్తం. అంతేనండి, కరకరలాడే క్రిస్పీ కారాస్ రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.